కుప్పం మండలంలోని వేపూరు మిట్టపల్లి గ్రామంలో వైసీపీ నాయకుల ముఖ్య అనుచరులు సుమారు ఇరవై ఐదు కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా కుప్పం తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పార్టీలో చేరిన వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబును లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సూచించారు.
சொல் தம்பி, என்ன வேணும் உனக்கு?
ఉండేవాళ్ళు ఒకరు వంద ఓట్లు ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, ఒకరు యాభై చేయొచ్చు, ఒకరు ముప్పై చేయొచ్చు, ఒకరు పది చేయొచ్చు. అంటే మన స్ట్రక్చర్లో ఉండేవాళ్ళు మనం సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తే లక్ష ఎనభై వేల ఓట్లు తెలుగుదేశం పార్టీ పడేదానికి అవకాశం. ఇవన్నీ వదిలేసి ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు మీ మిస్సెస్ విషయం కూడా ఇప్పుడు డెఫినెట్గా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము టేక్ కేర్ చేసి ఆమెకు కూడా ఆపరేషన్ చేయాలని గ్రామానికి సంబంధించి గ్రామ సమన్వయ కమిటీ మంజునాథ్ మీకు ఇందాక చెప్పాను, పది పదిహేను రోజులు అయింది టైం. ఎలక్షన్ నెక్స్ట్ ఇయర్ కాదు, ఇంకా మనకి రెండు నెలల్లో ఉంది ఎలక్షన్. మీరు రేపటికల్లా గ్రామం అందరూ కూర్చొని గ్రామ సమన్వయ కమిటీ వేసుకొని దాన్ని బేస్ చేసుకొని గ్రామ వికాస పత్రాలు అనేది రెడీ అవ్వాలి. నిన్న డాక్టర్ గారికి కూడా చెప్పాను, మీ ఎస్సీ కమ్యూనిటీ క్యాంపెయినింగ్ దీంట్లో అంతా గ్యాప్స్ ఉన్నాయి, సర్దుబాటు చేసుకోవాలంటే మీరు చెప్పండి సార్, వాళ్ళకి మీరు చెప్పండి, చేయలేదు మీరు ఇవన్నీ చెప్తుంటే మీరు అందరూ ఒకసారి నుంచోండి, ఒకసారి మీ అందరూ కాళ్ళు మొక్కేస్తాను ఒకసారి నేను చంద్రబాబు నాయుడు మొక్కి చంద్రబాబు నాయుడు గారి కోసం అందరూ కలిసి పనిచేయడానికి కూడా మొక్కడానికి నేను సిద్ధమని చెప్పాను. సీరియస్లీ, ఎందుకంటే ఆయన ఆ రకంగా బాధపడి యాభై రెండు రోజులు జైల్లో ఉండి ఆ భువనేశ్వరం అన్ని రకాలుగా అవమానించి ఈరోజు నూట డెబ్బై నాలుగు నియోజకవర్గం చూస్తున్నారు కదా, ఉదయం నుంచి సాయంత్రం ఎన్ని మీటింగ్లు చేస్తున్నాడు. ఉదయం ఒక చోట హెలికాప్టర్ ఎక్కితే మీటింగ్ అయిపోతుంది, ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేకుండా పరిగెత్తున్నాడు ఆయన. సో ఆయన అంతలా పాటు పడుతుంటే ఆయన కాన్షియస్లో ఉన్న మనం ఏం చేయాలి? ఆయన కోసం మనం ఆయన కష్టానికి మనం కష్టంగా విలువ ఇచ్చినట్టు మనం ఈ రకంగా తన్నుకొని తలకాయలు పోసుకుంటుంటే, లేకపోతే వాళ్ళు వస్తే మన ఆస్తి పోద్దాం, లేకపోతే ఇంకో ఆస్తి పోద్దాం, ఆ బ్యాలెన్స్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్తున్నాను. పొరపాటు జరగకుండా నేను చూసుకుంటామని చెప్తున్నాను. మనం కూడా ఒక మెట్టు తగ్గాల్సిన అవసరం ఉంది. పది పది ఓట్లు పెరగాలంటే ఒక మెట్టు తగ్గకుండా ఖచ్చితంగా జరగదు, అది జరగదు, ఎక్కడ జరగలేదు. కాబట్టి ఇప్పుడు ఉండే సిస్టమ్ కూడా అంతకుముందు ఎట్లా ఉండింది కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు అటువైపు ఉన్న లీడర్లందరూ ఎవరి నుంచి వెళ్ళిన వాళ్ళు, తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు మెజారిటీగా అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా వస్తామంటే ఖచ్చితంగా మనం అడ్జస్ట్ అయ్యి కొంచెం చంద్రబాబు నాయుడు గారి కోసం ఆ మాత్రం కూడా త్యాగం చేయలేకపోతే, ఆ మాత్రం సెల్ఫిష్ కాలేకపోతే ఆయన మీ మీద మీ మీద మీకు ఆయన మీద నిజంగా ప్రేమ లేదు. నేను చెప్తాను, నేను మళ్ళీ కూడా చెప్తాను, సార్ అని చెప్పి కోసుకుంటాం సార్ అని చెప్తుంటే సార్ మీరు ఏం కోసుకోవద్దు, ఓటు సార్ అని చెప్తున్నాను.
శివరాజ్ కుమార్ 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 సాగడి సాగడి పి ప్రభు పి ప్రభు మహేంద్ర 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 ప్రభు చడ
మొబైల్ ఎందుకు దింపి దింపేస్తావు?
మధుసూదన్ మహేంద్రన్ మహేంద్రన్ రమణ్ చిన్నతంబి
చిన్నతంబి ఆ చిన్నతంబి.
విఘ్నేష్ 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 శరవణ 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 ఎన్ రమేష్ ఎన్ రమేష్ రమేష్ చెంగప్ప చెంగప్ప కుమార్ కుమార్ ఎస్ ప్రభు మళ్ళీ పెట్టుకో మళ్ళీ పెట్టుకో ఫోటో గ్రూప్ ఫోటో తీద్దాం. కేశవ్ మిస్ అయినాడు మరి. మిస్ అయిన పేరు మిస్ అయిన.
మాది బి మిట్పల్లి పంచాయతీ ఆవులనత్తం గ్రామంలోని ఎస్సీ కాలనీ నివాసులైన మేము వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలకి పార్టీలోకి చేరడం అయినది. ఇరవై సంవత్సరాలుగా ఆ పార్టీ జెండా మోసి మోసి మాకు చేసింది ఏమీ లేకుండా, మాకు ఎందుకు చేయలేదు, మేము ఎందుకు ఓటు వేయలేదా అని అడిగితే, మీరేమి వేసిన ఓట్లు వేసినారని ఏమన్నా గ్యారెంటీ ఉందా అనేసి వాళ్ళు తిరుగు తిరగబడటంతో మేము చేసేది ఏమీ లేకుండా మా బాధలు ఎవరికి చెప్పుకోవాలని మాకు అర్థం కానప్పుడు మా సహోదరులైన కన్నన్న గారు, డాక్టర్ వెంకటేష్ సార్ గారు, మా మాజీ సర్పంచ్ అరోగరన్న గారు, మా ఎక్స్ ఎంపీటీసీ లీలా వెంకటేష్ గారు, పార్టీ క్యాండిడేట్ మంజునాథ్ గారు, చలపతి అన్న గారు, కల్లయ్య అన్న గారు అందరూ వచ్చి మీకు మేమున్నాం, అందరూ రండి, మాకు ఓట్ చేయండి, ఈసారి ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారిని లక్ష ఓట్ల మెజార్టీతో మనం గెలిపించుకుంటే మీకు మన ఊరికి ఏం చేయాలో మేము ఖచ్చితంగా చేస్తాము అని గట్టి నమ్మకంతో మాట ఇవ్వడంతో వారి మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి మా సొంత నిర్ణయంతో అభిమానంతో వచ్చి చేరడమైనది.